జగత్కు, శాకాహార జగత్కు, pyramid జగత్కు, బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, ధ్యాన మహాయాగానికి. ఓకే, ఈరోజు మనం యాజిలి శ్రీ మహాలక్ష్మి pyramid ధ్యాన మహాక్షేత్రంలో ఉన్నాం. మరి నిర్వాహకులు మాధవరావు గారు, మాధవవర్మ గారు, మరి వారికి ఒకసారి గట్టిగా ధన్యవాదాలు తెలుపుదాం.
మాధవవర్మ.
ప్రకృతిలో మహా అద్భుతమైన pyramid. ఇక్కడికి వస్తే ఇంకా dhyanam చేసినట్లే లెక్క, రావడంతోనే dhyanam చేసినట్లే, అంత అద్భుతంగా ఉంది pyramid ఇక్కడ.
నూట ఎనిమిది నూట ఎనిమిది నూట ఎనిమిది నూట ఎనిమిది
One nought eight one nought eight okay, very nice.
అవును.
అద్భుతమైనటువంటి యొక్క వాతావరణంలో మరి ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా ధ్యానాన్ని అందిస్తూ అందరికీ మహాద్భుతమైన జీవితాన్ని గడుపుతున్నారు సార్ గారు. మరి వారికి ఒకసారి మళ్ళీ ఒకసారి గట్టిగా ధన్యవాదాలు.
మరి చైతన్య జ్యోతి Patriji గారు తను ఉన్నప్పుడు ఏ విధంగా అయితే ఇలాంటి మాస్టర్స్ని ఇలా ధ్యాన ప్రచారం కోసం, విశ్వ కళ్యాణం కోసం ఎవరైతే కృషి చేస్తున్నారో నిర్విరామంగా, అలాంటి వాళ్ళని వాళ్ళ దగ్గరికి వచ్చి ఆయన వాళ్ళతో మాట్లాడి చైతన్యపరుస్తూ మరి వాళ్ళకి ఆనందాన్ని అందిస్తూ ఇంకా ఇంత ప్రోత్సాహాన్ని ఇచ్చేవారు Patriji గారు. అలాగే ఈరోజు కూడా అదే స్ఫూర్తి Patriji గారు జన్మదిన సందర్భంగా నవంబర్ పదకొండో తారీఖు మరి అక్కడ జ్యోతి పుట్టింది ఆ రోజు మనకి. సో Patriji గారి జన్మదిన రోజే జ్యోతి మనకి పుట్టి అక్కడి నుంచి అందరి మాస్టర్లని చైతన్యపరుస్తూ, ఉత్సాహపరుస్తూ, ఆనందపరుస్తూ, ఆత్మీయతను అందిస్తూ మరి అన్ని ఊర్లు తిరుగుకుంటూ ఈరోజు ఈ జ్యోతి ఇక్కడికి రావడం జరిగింది. మరి ఎంతో అద్భుతంగా ఇక్కడ ఆత్మీయ ఆహ్వానాన్ని అందరూ పలుకుతున్నారు, ఆనంద బాష్పాలతో ఆత్మీయ ఆహ్వానం చెప్తున్నారు. Patriji గారు వచ్చినట్లే అందరూ భావిస్తున్నారు. నిజంగా కూడా ఆయనే వచ్చారు. ఆ జ్యోతి రాగానే మనలో ఉత్సాహం రెట్టింతలవుతుంది, పదింతలవుతుంది. చూ ఆయన చూడంగానే మన హృదయం పులకరించిపోతుంది. అంత అద్భుతమైనటువంటి ఆయన వాక్కులైతేనేమి ఈరోజు మనకి స్ఫూర్తిగా నిలిచాయి. ఆ స్ఫూర్తి మనకు బాధ్యతలను ఇచ్చింది. ధ్యాన జగత్, pyramid జగత్, శాకాహార జగత్, ఆ మూడు బాధ్యతలు Patriji గారు మనకు అందించారు. ఈ బాధ్యతలను మరి ప్రతి pyramid మాస్టర్ తన యొక్క భుజస్కంధాలపైన వేసుకోవాలి. ఎవరి చేతనైతే వాళ్ళు సహాయ సహకారాలు అందించాలి. మరి ఈ ముఖ్యంగా ఇవన్నీ కూడా పెంపొందాలంటే దానికి మూలం పత్రి గారు చెప్పింది మనకి యాగం. అన్ని చోట్ల యజ్ఞాలు యాగాలు జరగాలి అన్నారు. ఎన్నెన్ని చోట్ల ఇప్పుడు యజ్ఞాలు యాగాలు జరుగుతూ ఉన్నాయి. అంతు లేదు యాగాలకి యజ్ఞాలకి, ఇంకా అంతే లేదు, జరుగుతూనే ఉన్నాయి. ఎంత జరిగినా మనకి ఇవన్నీ కూడా ప్రపంచ శాంతి కోసం మరి ప్రతి సంవత్సరం కైలాసపురిలో డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి దాకా మనం ఈ యొక్క ధ్యాన మహాయజ్ఞాన్ని ప్రతి సంవత్సరం ఆనవాయితీగా Patriji గారు ఉన్నప్పటి నుంచి నిర్వహిస్తూ వచ్చాం. ఈరోజు ఈ బాధ్యత ప్రతి ఒక్క pyramid మాస్టర్ తీసుకోవాలి. లక్షలాది మంది ధ్యానులు, సో కోట్లాది రూపాయలు అక్కడ ఖర్చు అవుతుంది. ప్రతి ఒక్కరికి అన్నము, అన్నదానం, ఉచిత అకామిడేషన్, ఇది ఎక్కడ చేయరు. మన అద్భుతంగా, అంత అద్భుతంగా పదకొండు రోజులు లక్షలాది మందికి ఒక్క రోజు లక్ష ప్లేట్లు భోజనాలు, పదకొండు లక్షల ప్లేట్లు దాదాపుగా మరి అక్కడ ఖర్చు చేస్తాం. ఈ ఖర్చులో అన్నదానంలో కూడా మనందరం భాగస్వాములు కావాలి. తర్వాత ఆ ఆ కళ్యాణానికి ప్రతి ఒక్కరిని మనం ఆహ్వానించాలి. ఈ లోక కళ్యాణానికి ప్రతి ఒక్కరిని మనం ఆహ్వానించాలి, కొత్త వాళ్ళని ఆహ్వానించాలి. మనమంతా కూడా ఆ యొక్క కళ్యాణంలో భాగస్వాములు కావాలి. ప్రతి ఒక్క pyramid మాస్టర్ తలా ఒక బుక్ తీసుకొని మీకు ఎవరి దగ్గర అయితే వీలైతే వాళ్ళ దగ్గర ఖచ్చితంగా చేయాలి. లోక కళ్యాణం కోసం అడుక్కోవాలి. ఎప్పుడైతే అడుక్కుంటేనే మన అహంకారం చచ్చిపోతుంది. అందుకే one pyramid master one book. అహంకారం అనుకుంటుంది వీళ్ళని అడిగేదని, అప్పుడు వాళ్ళు ఒకసారి ఇస్తారు, ఒకరు ఇవ్వరు. ఇచ్చినప్పుడు మన ఫీలింగ్ ఎలా ఉంది, వాళ్ళు ఇవ్వనప్పుడు ఎలా ఉంది, మనం అడిగితే వాళ్ళు ఇస్తారా ఇవ్వరా, ఇవన్నీ మన లోపల అనుమానాలు, ఇవన్నీ పోవాలి. అవన్నీ మన అహంకారం వల్లనే మన ఆలోచనలు వస్తుంటాయి. అడిగినప్పుడు ఆలోచన లేకుండా అడగడం అనేది మనం నేర్చుకోవాలి. వాళ్ళు ఇచ్చినా ఓకే, ఇవ్వకపోయినా ఓకే. బుద్ధుడు అడుక్కున్నాడు, అలాగే మనం లోక కళ్యాణం కోసం మనం కూడా అడుక్కోవాలి. ఇది బుద్ధుని యొక్క పని. అడుక్కునేది లోక కళ్యాణం కోసం ఒక మహాబుద్ధుడు చేసిన పని. కాబట్టి మీరు కూడా బుద్ధత్వం పొందాలంటే, బుద్ధునిగా మారాలంటే ఈరోజు one pyramid master one book కాన్సెప్ట్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఫాలో అయిపోయి ఆయా ఆ యొక్క కార్యక్రమంలో అందరూ పాల్పంచుకొని అందరినీ పిలుచుకొచ్చి ఆ యొక్క మహాయజ్ఞాన్ని జయప్రదం చేయవలసిందిగా అందరినీ కోరుతున్నాం sir. Thank you, thank you, thank you.
Patriji గారి మార్గదర్శకత్వంలో ఇక్కడ ఎనిమిది మండలాలు పూర్తిగా ధ్యానమయం చేయడం జరిగింది. మాధవవర్మ గారి ఆధ్వర్యంలో ఆయన చెరుకుపల్లి దగ్గర మిమ్మల్ని కలుస్తారు. పత్రి గారు మాధవవర్మ గారికి రెండు వేల రెండులో నా నీ ఆధ్వర్యంలో నూట ఎనిమిది పిరమిడ్లు కావాలన్నారు. ఇప్పుడు దాదాపుగా తొంభై ఐదు పైన అయిపోయినాయి సార్. అదేవిధంగా సారు ఎక్కడ నలభై రోజులు పెట్టినా ఎంతో కృపతో ప్రతి చోటకి వచ్చారు. ఒకసారి కాకపోతే రెండు సార్లు ఇక్కడికి ఈ ధ్యాన మహాలక్ష్మి ధ్యాన మహాక్షేత్రం దగ్గరికి అసలు నడిచి వచ్చారు. ఆయన నడిచే పరిస్థితి కూడా లేదు. లక్ష్మణరావు గారు అయితే మా మీద కేకలేసారు, ఏంటంటే నడిపిస్తారా గురువు గారు, నేను నడుస్తా అన్నాడు. ఇక్కడ కొబ్బరికాయ కొట్టడం దగ్గర నుంచి నలభై రోజుల కార్యక్రమాలు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. అలాగే వారి పిలుపు మేరకు మేము అందరం కూడా కలిసి పిఎంసికి ఇక్కడి నుంచి రెండు కోట్లు పంపించాం మిత్రులు, మాస్టర్స్ అందరు కూడా. అలాగే జక్కా రాఘవరావు గారు వచ్చినప్పుడు మళ్ళీ హిందీకి హితోధికంగా సహాయం చేశారు మా వాళ్ళందరూ. ప్రతి సంవత్సరం ధ్యాన మహాయాగానికి ఇక్కడి నుంచి రెండు మూడు పచ్చళ్ళు వస్తాయి మొత్తానికి తయారు చేసి మన వాళ్ళు పసుపు కానీ కారం కానీ అన్నీ ఇక్కడి నుంచి పంపిస్తారు. మా మా దాంట్లో మొత్తం ఇక్కడి నుంచి మా కారులోనే తీసుకొచ్చి సార్కి అప్పచెప్పి వస్తుంటాం. అలాగే స్వర్ణమాల పత్రి మేడం గారికి కూడా ఒక్కసారి గట్టిగా ధన్యవాదాలు చెప్పుదాం. పరి పత్రికి మున్నీకి కూడా గట్టిగా క్లాప్స్ కొడదాం. ఎందుకంటే పత్రి గారు ఈరోజు మనందరిలో ఉన్నారు. సార్ చెప్పినట్టుగా ఆయన విశ్వవ్యాపకుడు. ఆయన భౌతిక శరీరంలో లేకపోయినా ఆయన స్ఫూర్తితో మనందరం పనిచేస్తున్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా, పోయిన సంవత్సరం మనం దాదాపుగా మూడు వందల పైన వెళ్ళాం. ఈసారి ఇంత డబల్ చేద్దాం. అందరం కూడా ఎవరి సమయం మేరకు వాళ్ళు ధ్యాన మహాయాగంలో పాల్గొనడం, దానికి ఇతోధికంగా మనం సహాయం చేయడం, ఇవన్నీ చేయాలి. ఈరోజు మనం ఈ ధ్యాన మహాయాగంలో జ్యోతి వచ్చిందంటే సారే మన దగ్గరికి నడిచి వచ్చినట్టు.
నేనున్నానని తెలియజేసినట్టు విశ్వవ్యాపకంగా ఉన్నటువంటి వారికి ఒక్కసారి గట్టిగా కృతజ్ఞత తెలియజేస్తూ ఈ సప్తఋషి ధ్యాన ప్రాంగణం మహాలక్ష్మి pyramid అని కూడా సారు సొంతగా నామకరణం చేశారు. ఎప్పుడు పూర్తి కరోనా టైంలో నెక్కళ్ళు వచ్చినప్పుడు సార్ దగ్గరికి వెళ్ళాం. సార్ దీని పేరు పెట్టండి సార్, శ్రీ మహాలక్ష్మి ధ్యాన మహాశక్తి క్షేత్రం అని సారు సొంతగా నామకరణం చేయడం, వారే ఇక్కడ కొబ్బరికాయ కొట్టడం, మొత్తం ఆ మొత్తం కూడా నూట ఎనిమిది బై నూట ఎనిమిది pyramid అండి. అందరూ కూడా అది ఒక ఎకరం పదమూడు సెంట్లు.
డీటెయిల్స్ వద్దు, ఓన్లీ యాగం.
ఓకే, అలాగే దానికి ధ్యాన మహాయాగానికి ఒక ఆయన ఫ్రీగా ఇచ్చారు. అలాగే ఇక్కడి నుంచి కూడా అందరం ధ్యాన మహాయాగం అంటే మనది, ఇంకోళ్ళది కాదు. అందరం కూడా ఇతోధికంగా వెళ్ళాలి, సేవ చేయాలి. మా దగ్గర వాళ్ళందరూ వాలంటీర్స్ సార్. పోయిన సంవత్సరం మొత్తం కూడా వాలంటీర్సు, భోజనం దగ్గర కూడా మా వాళ్లే ఉన్నారు. ఒక వంద మంది దాకా ఈ పని చేస్తున్నారు. ఈ సంవత్సరం కూడా అలాగే పనిచేద్దాం, ఎక్కువ మందిని తీసుకెళ్దాం. Thank you, thank you, thank you.
Sir రెండు రెండు నిమిషాలు ధ్యాన మహాయాగం గురించి మాట్లాడండి. మీ పేరు చెప్పండి
నా పేరు శ్రీనివాసరాజు అండి. మాది కాజీపాలెం. కడతాల్లో జరిగే Patriji ధ్యాన మహాయజ్ఞానికి ఆహ్వానం ఆహ్వానించడానికి ఈరోజు యాదలి శ్రీ మహాలక్ష్మి pyramid ధ్యాన మహాతీర్థ క్షేత్రానికి ఈరోజు చైతన్య జ్యోతి రావడం జరిగింది. దాన్ని మేము స్వాగతం పలికాం. ఈరోజు ఇక్కడికి వచ్చి మమ్మల్ని అందరిని ఆహ్వానిస్తున్నారు. ఆ Patriji యొక్క స్ఫూర్తి ఏంటంటే ధ్యాన జగత్, శాకాహార జగత్, pyramid జగత్, ఆనందమయ జగత్. అందరూ ఆనందంగా ఉండాలి, శాకాహారులుగా మారాలి, శక్తిని పొందాలి అని భాగంగా ఈరోజు అందరిని ఆహ్వానించడానికి ఇక్కడికి రావడం జరిగింది. ప్రతి సంవత్సరం మా మేమందరం కలిసి తన్ మన్ ధన్ మాకు తగ్గ మేము సహాయం చేస్తున్నాం. అట్లాగే ఈరోజు కూడా ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. అట్లాగే ఈరోజు ఇక్కడి నుంచి భాగంగా మళ్ళీ చెరుకుపల్లి వెళ్తారు, అట్లా వరుస వరుసగా వెళ్తున్నారు. ఈరోజు ఇక్కడ మా ఆతిథ్యం కూడా స్వీకరించి మేము అందరం వీళ్ళందరినీ మేము Patriji భావిస్తా ఈ రోజు వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ప్రతి సంవత్సరం ఎట్లాగే వచ్చి మమ్మల్ని ఆహ్వానిస్తున్నారు. మేము అందరం వెళ్ళి అక్కడికి వెళ్ళి ధ్యాన మహాయజ్ఞంకి వెళ్ళి అక్కడ స్ఫూర్తి పొంది వస్తున్నాము, ఒక ఎనర్జీ పొంది వస్తున్నాము. ఈ అందరూ కూడా ఇది శక్తి ఇదంతా అందరూ పొందాలని భావిస్తున్నాం. అట్లాగే అందరం కూడా మీ అందరం వచ్చి మా దగ్గర మేము చేసి వస్తామని మీ అందరికీ చెబుతున్నాం, తెలియజేస్తాం. Thank you, thank you, thank you.
Sir. ఇంకా మాట్లాడతారా? ఓకే, Yajili pyramid masters ఈ యొక్క మహాలక్ష్మి pyramid ధ్యాన కేంద్ర మహాక్షేత్రానికి ఒకసారి గట్టిగా ధన్యవాదాలు చెప్దాం.
మరి సార్ గారు చెప్పారు, దాదాపు తొంభై పైన ఇక్కడ సెంటర్స్ వెలిసాయి. ఇక్కడి నుంచి ఎంతో మరి ఎంతో కృషి చేస్తే కానీ మరి అంతా జరగదు. మరి ఈ బా ఈ యొక్క కార్యక్రమంలో ఎవరైతే భాగస్వాములు అయి ఉంటారో వారి యొక్క ఆనందం అంతా ఇంత ఉండదు. కాబట్టి ఆ ఆనందం పొందిన వారికి అర్థమవుతుంది. మరి అలాగే వాళ్ళు ప్రతి సంవత్సరం ధ్యాన మహాయాగానికి సహాయ సహకారాలు అందిస్తూ వచ్చారని చెప్తున్నారు. తన్బంధన్ ఏదైతే ఉందో వాళ్ళు సేవగా వచ్చి సేవ చేస్తామంటున్నారు. తర్వాత అలాగే వాళ్ళు ధన ధనరూపకంగా కూడా సహాయ సహకారాలు అందిస్తామని అద్భుతంగా చెప్తున్నారు. మరి అలాగా గంటాపదంగా ఇంత అంతం లేకుండా వాళ్ళ శక్తి మేర ఈ యొక్క కార్యక్రమంలో మరి అందించగలుగుతున్నారు. కాబట్టి మరి వాళ్ళొక్కసారి మరొక్కసారి వారికి ధన్యవాదాలు తెలుపుతూ, చలో కైలాసపురి, చలో కైలాసపురి, చలో కైలాసపురి, జయ హో Patriji, జయ హో Patriji, జయ హో Patriji. Thank you, thank you, thank you.